రక్షంతు మాం రక్షంతు మమ యజమానగం రక్షంతు అదితయేహి ఈడామగ్నే పురుదగం సగం సనింగోశ్వత్థమగం హవమానాయ సాధ స్యాన్నస్యోనస్తనయో విజామాగ్నే సాతే సమతర్భోత్స్మే. ఏతాః శ్రీ సీతారామ కళ్యాణ వేదికాయాం భక్తజనానాం మాం రక్షంతు భక్తజనాగం రక్షంతు. శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవ సమయే సర్వేషాం లోకానాం జనానాం రక్షంతు. సరస్వత్యేహి ఇడయేహి అదితయేహి సరస్వత్యేహి దిశాం పతిర్నమస్యామి. సర్వకామ ఫలప్రదం కుర్వంతు సతతం కర్మ కుర్వంతు సతతం శుభం. అందరూ చెప్పుకోండి మనసులోని దిశాం పతిం నమస్యామి సర్వకామ ఫలప్రదం కుర్వంతు సతతం కర్మ కుర్వంతు సతతం శుభం. చేసేటువంటి పని ఏదైనా సరే శుభము అయిపోయేటువంటి భగవంతుడు మనకి ఇచ్చాడు. మన మనస్సు ప్రశాంతంగా ఉందనుకోండి, పక్కవారు నవ్వుతూ లేకపోయినా మనం నవ్వుతూ ఉన్నా వాళ్ళు నవ్వినట్టే కనిపిస్తూ ఉంటారు. అలాగే మనం చేసే ప్రతి పని శుభంగానే జరుగుతుంది అనేది భగవంతుడు మనకి ఇచ్చిన ఒక వరం. అయితే మన మనస్సుకి ఒక బట్టకి కల్మషం ఉన్నట్టుగా మనస్సుకి కల్మషం ఏర్పడితే ఆ చేసే పని అశుభం అని చెప్పబడింది. చెయ్యకపోతే పని అవ్వదు కాబట్టి చేస్తున్నారు, ఫలితం శూన్యం. అలా శూన్యమైపోకుండా సర్వ కార్యములు శుభప్రదంగా ఉండడం కోసం అనేటువంటి ప్రక్రియే ఈ అంకురారోపణ కార్యము. ఈ అంకురములు అనగా వంశాల ఉద్భవము లేక వృక్షజాతి సముదాయం ఉత్తీర్ణత. అవి బాగా పెరిగి వృద్ధి చెందితే చేసిన వారందరూ కూడా వారి వంశాల అభివృద్ధి పొందుతారు, వారి గోత్రం ముందుకి వెళుతూ ఉంటుంది. లేని ఎడల ఆడ సంతానముతోటి వివాహం అయితే జరుగుతుంది, సంతాన భాగ్యం ఉంటుంది, కానీ గోత్రం అక్కడితో ఆగిపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల ఇటువంటి శుభకార్యాలు జరిగే సందర్భమున దైవనామ సంకీర్తనం వచ్చిందే భగవత్ సాక్షాత్కారం కోసం వచ్చాం కాబట్టి అందరం శ్రీరామ జయ రామ జయ జయ రామ నామ సంకీర్తనం చేస్తూ ఉండండి. ఓం ప్రణవేనాం పాలికాసు యథాస్థానం ప్రవేశయ యజ్ఞేన యజ్ఞవయం దేవాహతాని ధర్మాన్ని ప్రథమాన్యాసనతే హనాకం మహిమానస చింతే త్రపూర్వే సాధ్యాసంతి దేవాహ యథాస్థానం పాలికాసు నిక్షిప్య. అక్కడే అలా మీదకి పెట్టేయండి అమ్మా. అనంతరం ఇప్పుడు జనక మహారాజుల వారు వారి యొక్క కుమార్తె అయినటువంటి సీతామహాతల్లిని జానకీదేవిని తీసుకుని వేదిక యందు వేయించేస్తూ ఉన్నారు.
మీ నలుగురు ఆడవాళ్ళు లేవండి. కళ్యాణంలో కూర్చుని మీ నలుగురు ఆడవాళ్ళు లేవండి.
శ్రీం సీతాదేవి సుపుత్రికగా శుభం భవతు. ఆంగీరసాయాశ్చ గౌతమ త్రయారుషేయ అబ్బాయి వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయారుషేయ ప్రవరాన్విత వాసిష్ఠ భూమాం పౌత్రాకరణాన్విత గోత్రస్య దశరథ మహారాజ వర్మణ మహాలక్ష్మీ స్వరూపిణి చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి సీతానాంనీం కన్యాం దశరథ శ్రీరామచంద్ర ప్రభువుల్లో జనక మహారాజు గారు అమోఘమైన భగవత్ అనుగ్రహం పొంది ఉన్నటువంటి వారు. అలాంటి జనక మహారాజు గారికి కుమార్తెగా సీతామహాతల్లి అనుగ్రహించి ఆయన యందు అనుగ్రహ పాత్రురాలై అక్కడ ఉండి పెరిగి వారి కుమార్తెగా గుర్తింపు తెచ్చుకుందనమాట. అంటే జనక మహారాజు గారు ఎంతో విశేషమైనటువంటి తపశ్శక్తి సంపాదనా పరుడు అనమాట. అందువల్ల ఆ తపస్సును మెచ్చిన ఈశ్వరుడానికి శివధనుస్సును బహుమానంగా ఇస్తే బాల్యంలో ఆ శివధనుస్సుని అవలీలగా దాని కింద ఆడుకునే బంతిని తీసుకోవడం కోసం పక్కకి తీసి పక్కన పెట్టి ఆ బంతి తీసుకుని మళ్ళీ యథాస్థానంలో పెట్టేసింది. అసలు ఆ శివధనుస్సు అంటే ఏమిటి? 500 మంది జనసమూహం, బాహుబలం, భుజబలం, కండబలం, బుద్ధిబలం అన్నీ కలిగినటువంటి వారు 500 మంది ఒకవైపు మరొక వైపు ఇలా 1000 మంది కలిపి త్రోసుకుంటూ తీసుకువస్తేనే కానీ తేలేని శక్తి కలిగినటువంటిది ఆ యొక్క శివధనస్సు. పినాకిని నామధేయం ఆ ధనుస్సుకి. అది అవలీలగా ఒక్క చేత్తో అమ్మవారు వెనక్కి తీసి పెట్టి ఆ యొక్క పురోహిత సైన్య పండిత మేళ తాళ బంధువులతో వేయించేసి దశరథ మహారాజు గారు జనక మహారాజు గారు ఇచ్చేటువంటి విధి యందు వేయించేసి సీతా సమేతమైనటువంటి ఆ యొక్క కళ్యాణ వేదిక యందు శ్రీరామచంద్ర పరబ్రహ్మ స్వామి వారిని వేదిక యందు అటువైపు భాగములో నిశ్చయం చేసి ఉంచి ఈ రోజు ఈ కళ్యాణం జరిపినటువంటి విశేషమైన వేడుక ఎంతో మంది భక్తజన సమూహం వేచి ఉన్నారు. ఆనాడు దేవతా శిరోమణులైనటువంటి వారు గంధర్వ, యక్ష, కిన్నెర విశేషమైనటువంటి కింపురుషులందరూ కూడా ఈ వివాహానికి వేంచేసి ఉన్నారట. ఆ విధంగానే మనము కూడా అన్ని ఏర్పాట్లు చేసుకుని స్వామివారి కళ్యాణం పూర్తి చేద్దామండి. పాద ప్రక్షాళన విశేషముగా ఆచరిస్తూ కనిపిస్తూ ఉన్నారని అందరూ అక్కడి నుంచి నమస్కారం చేసుకోండి. అనంతరము కన్యాదాన సందర్భమున వారి యందు ఆచరించిన విధానములో భాగంగా ముందుగా కూష్మాండ చందనములను శ్రీరామచంద్ర ప్రభువుల వారి దోషిత సీతా సమేతంగా అందిస్తూ ఉన్నారు. కూష్మాండ చందనాది సత్కార్యం స్వీకురుస్వ. అలా పైకెట్టండి ఒకసారి అందరూ నమస్కారం చేసుకోండి అమ్మా. కూష్మాండ చందనములను జనక మహారాజు వారు కన్యాదాన సందర్భమున శ్రీరామచంద్ర ప్రభువుల వారి దోషిత ఉంచి ఉన్నారు. అదలా స్వామివారి దగ్గరగా వెనక్కి పెట్టి ఉంచండి అయ్యా. అనంతరం వారి పాదుకుల మీద అలంకారం చేయండి. చందనాది కస్తూరేశ్వరుల కుంకుమైహి చందన కస్తూరేశ్వరుల కుంకుమైహి అలంకారం కుర్యాత్. స్వామివారి పాద ప్రక్షాళన విధానమును ఆచరించి జనక మహారాజు గారు ఆ పాదముల ప్రక్షాళన తాలూకా ఉదకమును శిరస్సును తాను జల్లుకుని తన ధర్మపత్నికి జల్లి సీతామ్మవారికి జల్లుతూ ఉన్నారు. అంటే రామచంద్ర ప్రభువులు దశరథ మహారాజు గారి కుమారులుగా అవతరించినటువంటి శ్రీ మహావిష్ణువే. ఆ విధంగా ప్రతి వరుణ్ణి కూడా భావన చేస్తూ లక్ష్మీనారాయణ స్వరూపముగా పాద ప్రక్షాళన చేసి వారు చిన్నవారైనప్పటికీ ఆవాహన శ్రీ లక్ష్మీనారాయణ స్వరూప వరహ ఇదమాసనం ఆవాహనం సమర్పయామి అని వారిని కూర్చోబెట్టి అక్కడ అప్పుడు వారి పాదకులు కలుగుతాం. ఆ కడిగిన పాదాల యొక్క ఉదకమును మన యొక్క శిరమును ధరించాలి. ధరించి అప్పుడు కన్యాదానం సంపూర్ణం చేయవలనని నిశ్చయం చేసి ఉంది వేదములో. కాబట్టి వేద శాస్త్రమును అనుసరించి జనక మహారాజుల వారు శ్రీరామచంద్ర ప్రభువుల పాద ప్రక్షాళన అనంతరము ఆ ఉదకమును శిరస్సును జల్లుకుని తన భార్యకు కుమార్తెకు జల్లి అనంతరము కూష్మాండాది నారికేల అలంకార భూషణాదులు మధుపర్కములను సమర్పిస్తూ ఉన్నారు. ఓం ప్రసవేశ్వనోర్బాహుభ్యాం భూషణహస్తాభ్యాం ప్రతిగృహ్ణాతు వశ్రేయస ప్రసూనాయతాః
భవంతు భవతాం శ్రీరామవైవాహికాః సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణస్య సావధాన.
శ్రీమద్దివ్యమునీంద్ర
జగరాష్ట్రవధారయ వాల్మీకి సనక సనందన సనత్ కుమారాది ముఖ్యమణ్యస్య శంఖ చక్ర గదాశారంగ వనమాలాది శోభితస్య
ఇచ్చేసాం పేపర్లన్నీ మీకే.
శ్రీరామపత్ని జనకస్య పుత్రి సీతాంగనా సుందర కోమలాంగీ భువనైక మాతా వధూవరాభ్యాం వరదా భవంతు.
జనకస్య పుత్రీ భూగర్భజాత
సావధాన
ముహూర్తే సావధాన
శుభలగ్నే సావధాన.
శ్రీలక్ష్మీనారాయణస్య సావధానః.
మనం అనుకుంటున్నట్టుగానే సుముహూర్తం సమీపించింది. అందరూ కూడాను ఈ జీలకర్ర బెల్లాన్ని దర్శించండి. ఇది అమ్మవారు మరియు అయ్యవార్లు ఉభయలు కూడాను ఒకరి మీద ఒకరు పెట్టుకునేటటువంటి సువర్ణ ఘట్టం ఇది. సుముహూర్తము, శుభముహూర్తము. ఏ విధంగా ఈ జీలకర్ర బెల్లం పటిష్టంగా అంత గట్టిగా వారి యొక్క ఇద్దరి తాలూకా అనుబంధం విడదీయలేటట్టుగా ఉంటుందో, అదేవిధంగా మీ యొక్క దంపతులు రామచంద్రుల వారు సీతమ్మ వారి యొక్క అనుగ్రహం మీ మీద కలిగి మీ యొక్క దంపతులు కూడాను ఆదర్శ దంపతులుగా విడదీయరాని విధంగా ఉండాలి అని చెప్పి మనస్సులోని ఒకసారి ఆ అమ్మవారిని అయ్యవారిని స్మరణ చేసుకొని ఈ యొక్క జీలకర్ర బెల్లాన్ని దర్శించుకోండి.
ఓం సనో
మొదలుకొని పుణ్యాహవాచనము, రక్షాసూత్రము, పరిషత్ ప్రాయశ్చిత్తము, తదుపరి పంచలోక ఆరాధన, ఆ తర్వాత సుముహూర్తము, సుముహూర్తం తర్వాత ఇప్పుడు మనం మాంగళ్య ధారణ. ఏ విధంగానైతే మీరు దంపతులుగా ఉన్నారు గనక మీ యొక్క వివాహ సందర్భంలో మీ పండిత వరేణ్యులు చెప్పే ఉంటారు, మాంగళ్యం తంతునా నేనా అంటే మగవారితో వరుడితో చెప్పిస్తారు, మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా, నా యొక్క జీవితంలోకి వస్తున్నావు ఓ సాధ్వీమణి, కంఠే బధ్నామి సుభగే, నీ కంఠమునందు ఈ యొక్క మాంగళ్యము ఉన్నంత వరకు కంఠే బధ్నామి సుభగే త్వం జీవ సరదాం సదం, నీతో పాటు 100 ఏళ్ళు జీవిస్తాను అని అక్కడ చెప్పడం. ఇక్కడ మాంగళ్యం తంతునా నేనా లోకరక్షణ హేతునా, ఇక్కడ దేవతా కళ్యాణం జరుగుతుంది కదా. సర్వే జనానాం సర్వేషాం గోత్రాణాం అస్మిన్ దేశే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ గ్రామే అని చెప్పి ఇక్కడ మనం స్వామివారు అమ్మవారికి ఈ యొక్క మాంగళ్య ధారణ చేస్తున్నారు. కనుక అందరూ కూడాను రామ్ రామాయ నమః అనే మంత్రాన్ని, మూల మంత్రాన్ని మీ మనస్సులోని స్మరణ చేసుకుంటూ ఈ యొక్క సూత్రానికి దర్శనం చేసుకొని రాముల వారు కట్టేటటువంటి ఈ యొక్క సూత్రాన్ని మీరందరూ కూడాను వీక్షించండి. రాజా రామచంద్ర మహారాజుకి రామ్ రామాయ నమః మనసులోనే చెప్పుకోండి.
ఓం ఆయన భజంత్రి వాయించండి. అందరూ నమస్కారం చేసుకోండి అమ్మా. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
మాంగళ్యధారణ ముహూర్తకాలే సూర్యాదినవానాం గ్రహాణాం ఆనుకూల్య శుభ ఫల సిద్ధిరస్తు. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే శతం.
శరదాం శతం
మాంగళ్యధారణ ముహూర్తః సుముహూర్తో అస్తు. తత్సమయే శ్రీరామ జయ రామ జయ జయ రామ
గ్రహాణమత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ఫలసిద్ధిరస్తు.
మాంగళ్య
తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి శుభగే. అందరూ రామ్ రామ్ రామాయ నమః అంటూ నమస్కారం చేసుకోండి అయ్యా. శ్రీరామ లేక నూతన గృహము, ఇవి ధర్మపరమైనటువంటి కోరికలు. ఇటువంటివన్నీ కూడా ప్రజల మనస్సులో ఉండి అవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అమ్మవారి చేతికి ఒకసారి చూపించి సాధ్వి మాత పాదుకల యందు వేసి ఉంచండి. ప్రజామేకామ సమృద్ధతాం. సీతామహాతల్లి విశేషమైనటువంటి గులాబీ వర్ణంతో కలిగి చక్కని రంగులతో కలిగినటువంటి వర్ణములు కలిగినటువంటి స్త్రీ రూపలావణ్యాలతో ఉన్నటువంటి చాలా సౌమ్యవతి. ఆమె తలంబ్రాలు తీసుకున్నట్ల సందర్భమున హరిద్రాక్షతలు అంటే పసుపు వర్ణంతో కలిగిన ఈ తలంబ్రాలు అమ్మవారి చేతుల్లో ఎందు తీసుకునేసరికల్లా ఆమె చేతులు గులాబీ వర్ణములో ఉన్నాయట. ఆ తలంబ్రాలు వెంటనే ఆ గులాబీ వర్ణంలోకి మార్పు చెందబడి శ్రీరామచంద్ర ప్రభువుల శిరస్సున వేస్తూ ఉండగా
రామ్నగర్ భక్త మహాశయులకు విజ్ఞప్తి. బండి నెంబర్ AP 39 SH 1091 బండి ఎవరిదైనా వచ్చి వెంటనే తీయాలండి.
శిరమున వాచ సత్యమ శ్రీమహే పశో నాగోరమనస్య శ్రీ శ్రీ కామయథామస్యాత్రవగ్ర శ్రీపమానే యథాస్తే దృప్యరూపం ప్రియా ప్రియా ఏవం భగస్య దృప్యాణి హంతే సత్యం చంద్రమాః ఆదిత్య సత్యమామితి ఆపస్త సత్యమాభరణేశో యజ్ఞస్య దక్షిణాం పశవో మే కామ సమృద్ధ్యతాం. ఓం ప్రజాపతి శ్రియామేషః ప్రజా మే కామ సమృద్ధ్యతాం పశవో మే కామ సమృద్ధ్యతాం యజ్ఞో మే కామ సమృద్ధ్యతాం.
సమృద్ధతాం తూష్ణేవ్ చతుర్థం.
ఈ విధంగా తలంబ్రాలు మన యొక్క జీవన విధానంలో ఎన్నో ఆటంకాలు వస్తూ ఉండవచ్చునేమో, కానీ అన్నిటిల్ని తృణీకరముగా పక్కన తీసి పెట్టేస్తూ ఉంటారు. అందరూ ఆ తలంబ్రాలు వచ్చి చూపిస్తున్నారు. పండితుల వారు నమస్కారం చేసుకోండి అమ్మా. రామ్ రామ్ రామాయ నమః. ఓం శ్రీరామాయ నమః. శ్రీమద్దివ్యమునీంద్ర శక్తినిలయం సీతా మనోనాయకాలయం శంకరం శ్రీరామచంద్రం భజే. శ్రీరామచంద్ర పరబ్రహ్మాయ నమో నమః.
ముత్యాలు తలంబ్రాలు వేసేవారు
ఒక్కొక్కరుగా వచ్చి ఆ పాదుల ఆ యొక్క తలంబ్రాల్ని ఇద్దరు కలిపి ఒక్కసారే తీసుకొని వెయ్యాలి.
అంటారా? అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మేము కూడా రామ్నగర్ లోనే ఉంటున్నామండి. రామ్నగర్ లో శ్రీరామనవమి ఉత్సవాలు జరపడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎంత బాగా కళ్యాణం జరిపించినందుకు, ఇది మేము చూసినందుకు మేము చాలా ఆనందంగా ఉన్నామండి. మేము కూడా ఈ కళ్యాణంలో భాగమయ్యి కళ్యాణం జరిపించుకున్నందుకు చాలా ఆనందంగా ఉందండి. Thank you. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. అందరూ మేము ఇక్కడే ఉన్నాం, మా సొంత హౌసే ఇక్కడ. ఎప్పుడు శ్రీరామనవమి చాలా బాగా జరుపుతారండి ఇక్కడ. అందరూ బాగా మీటింగ్లు అవి పెట్టుకొని బాగా జరుపుకుంటారు. చక్కగా అవుతుందండి, పూజలు అవి బాగా చేస్తారు. ఎప్పుడు పూజలు బాగా అవుతుంటాయి గుళ్ళోనండి, ఎప్పుడు అవుతుంటాయి పూజలు. అందరికీ నమస్కారాలు అండి. అంతే.
ఇవాళ ఇక్కడ పూజ చాలా బాగా జరిగింది. చాలా ఆనందంగా ఉందండి ఇక్కడికి వచ్చినందుకు. పూజ చాలా బాగా జరిగిందండి. జై శ్రీరామ్.
అది ఫ్యామిలీతో వచ్చి పూజ చేసుకున్నారు.
ఫ్యామిలీ మేము ఇద్దరు అన్నదమ్ములు ఫ్యామిలీతో వచ్చామండి. పూజ చేసుకున్నాం, చాలా బాగా జరిగింది. అన్ని దగ్గర టీవీలో అన్ని పెట్టారు, లైవ్ కూడా. చాలా బాగా జరిగిందండి పూజ కళ్యాణం అంతా.
అందరికీ నమస్తే అండి. ఇక్కడ ఫస్ట్ శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ. ఇక్కడ చాలా పూజ చాలా బాగా చేశారు. మధు అని మా ఫ్రెండ్ ఇక్కడ ఉంటాడు గుళ్ళోని, వాడు ఇన్వైట్ చేశాడు అనమాట. మేము మధురవాడ నుంచి వచ్చాము ఇక్కడికి. నేను మా తమ్ముడు, వాళ్ళ తమ్ముడు వాళ్ళ వైఫ్, మా వైఫ్, మేము నలుగురు కలిసి వచ్చాం. పూజ అంతా చాలా బాగా చేశారు. మాకంటూ సెపరేట్గా ప్లేస్ ఇచ్చి దేవుడి పట్టు ఇచ్చి పూజ సామాగ్రి అంతా అందించారు మాకు. పూజ అయితే చాలా బాగా జరిగింది. చాలా సంతోషంగా ఉన్నారు. జై శ్రీరామ్.
కొంచెం దూరం పెట్టగలిగే ప్రయత్నం చేస్తూ ఉండగలిగితే అప్పుడు మన దగ్గర ఉన్న ప్రాణవాయువు నిలబడుతుంది, అనగా జీవించే అవకాశం లభిస్తుంది. ఇది మనం దేవతారాధన చేయడం వల్ల లిప్తకాలం ఆయు ప్రమాణం పెరుగుతుంది. ఆ లిప్తకాలములు కొన్ని కలిపితే ఒక సెకను, అవి కొన్ని
జై శ్రీరామ్. ఓం రామాగ రామ భద్రాగ రామచంద్రాగ వేధసే రఘునాథాగ నాథాగ సీతాజా పతగే నమః.
ఆ యొక్క కళ్యాణం పూజా విధానం ఆచరించి, అనగా మన పెద్దలు అర్చన చేసినట్లయితే ఎప్పుడు పాదాలు చేసిన తర్వాత అది పూర్తిగా పూర్తవుతుందండి.
ఈ రోజున శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా మన యొక్క రామనగర్లో జరిగింది.
కానీ ఈ రోజుల్లో వెళ్ళి వస్తాను అని చెప్పే వాక్యం కూడా చెప్పకుండా గుమ్మం దాటి వెళ్తున్నారు.
స్వామివారి యొక్క ఈ యొక్క దివ్యమంగళ రూపాన్ని అందరూ భక్తులు కూడా దర్శించుకుని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందండి.
ఆ పనులు పనుగా తిరిగి రాలేని పరిస్థితులు ఎదురవుతూ ఉన్నా సరే పెద్దలకు చెప్పకుండా నేను చెప్పి కళ్యాణం చేస్తా అంటూ ఉంటారు.
అలాగే ఈ రోజున ఈ యొక్క రామ్నగర్ లో 1969 నుంచి కూడా మన యొక్క ఆలయంలో విశేషంగా కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది.
కానీ ఒక్కసారి
అలాగే ఇప్పటికీ స్వామివారి యొక్క ఉత్సవాన్ని దర్శించినటువంటి వారు, అలాగే స్వామివారి యొక్క వేడుకలో పాల్గొన్నటువంటి వారు కూడా వారి యొక్క ఈప్సితార్థములు, అంటే ఎవరికైనా సరే అమ్మాయికి వివాహం కావటం లేదు అంటే మన యొక్క స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని దర్శించినంత మాత్రం చేతనే వారికి వివాహం అనేది జరిగింది. అలాగే మా యొక్క అబ్బాయికి ఉద్యోగం రావటం లేదు అని చెప్పినటువంటి వారికి కూడా మన స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని ఒక్కమారు వీక్షించి వారి యొక్క స్వహస్తాలతో తలంబ్రాలను స్పృశించి ఒక్క అక్షతలను కూడా ఆ యొక్క తలంబ్రాలను శిరస్సును వేసుకున్నంత మాత్రం చేతనే స్వామివారి యొక్క అనుగ్రహము చేత ఈ యొక్క భక్తుల యొక్క ప్రతి ఒక్క కోరిక కూడా నెరవేరి ఆ సీతారామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈ రోజున స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం మొదటిగా విఘ్నేశ్వర పూజ లగాయతు స్వామివారి ఉత్సవం అనేది జరుగుతూ ఉంది. అలాగే ఇప్పుడు తలంబ్రాల కార్యక్రమం అనేది జరిగింది. తదుపరి మిగతా కార్యక్రమం అంతా కూడా ఆ యొక్క అర్చక స్వాములు నిర్వర్తిస్తూ ఉన్నారు. అలాగే భగవత్ భక్తులందరూ కూడా మన రామ్నగర్ లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందడం కొరకై స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని వీక్షించి స్వామివారి యొక్క మూల విరాట్ స్వరూపాన్ని కూడా దర్శించి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ సీతారామచంద్ర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరు. జై శ్రీరామ్.
పాపం వినా దుఃఖం వినా సుఖజీవన ఫలసిద్ధ్యర్థం మమ కుమారస్య కుమార్యాః ఉన్నత ఉన్నత విద్యాం అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మేధ దక్షిణామూర్తి అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా సకల విద్య పారంగత సిద్ధ్యర్థం అఖండత సరస్వతి కటాక్ష సిద్ధ్యర్థం మమ గృహే ధనకనక వస్తువాహన పశుబాహుళ్య అభివృద్ధి ద్వారా అష్టలక్ష్మి కటాక్ష సిద్ధ్యర్థం మమ దంపత్యోః సాగ్రవర్ష సుఖేన అన్యోన్య జీవన ఫలసిద్ధ్యర్థం మమ గృహే సకల శ్రేయోభి వృద్ధ్యర్థం సకల మంగళాం అవాప్తి సిద్ధ్యర్థం మమ వంశ అభివృద్ధి అర్థం మమ గోత్ర అభివృద్ధి అర్థం అద్య దివసే శ్రీ హనుమత్ లక్ష్మణ సీతా సమేత రామచంద్ర స్వామినః దివ్య కళ్యాణ మహోత్సవ అనంతరే రామచంద్ర స్వామి దేవత ప్రీతయేః యథాశక్తి కల్పోక్త ప్రకారేణ అష్టోత్తర శతనామ విధానేన పూజాం కరిష్యే. ఇప్పుడు కిందన ఎవరైతే దంపతులు